People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తామీర్-ఏ నిస్వా మహిళల సాధికారత దశాబ్దపు విప్లవం, జీఏఓ విజయవాడ. రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పార్లమెంటరీ చరిత్రలోనే తొలిసారి. రష్యాతో $4 బిలియన్ డీల్, లాంగ్ రేంజ్ radar system కొనుగోలు. ఉచితాలు ఇంకెంతకాలం? వలస కార్మికులకు ఉపాధి కల్పించలేరా? ఉచిత రేషన్పై సుప్రీం నిలదీత. ఈ సమావేశాల్లోనే జమిలి బిల్లును ప్రవేశపెట్టనున్న కేంద్రం, జేపీసీకి సిఫార్సు చేసే అవకాశం. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్పై ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. ఎగువ సభలో చైర్మన్ వ్యవహరిస్తున్న తీరు ఏకపక్షంగా ఉంటోందని ఎంపీలు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. రాజ్యసభ నుంచి తాము తరచూ వాకౌట్ చేయాల్సిన పరిస్థితికి చైర్మన్ ధన్కర్ వైఖరే కారణమని విపక్ష ఎంపీలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. తీర్మానంపై ఇండియా కూటమి పార్టీలైన తృణమూల్, ఆమ్ ఆద్మీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ, డీఎంకే, ఆర్జేడీ తదితర పార్టీలకు చెందిన 50 మందికి పైగా ఎంపీలు సంతకాలు చేశారు. ఎంపీలు సంతకాలు చేసిన ఈ నోటీసులను రాజ్యసభ సెక్రటేరియట్కు పంపించారు. చైర్మన్కు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం భారత పార్లమెంటరీ చరిత్రలోనే ఇది మొదటిసారి. రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేందుకు లేచి నిలబడినప్పుడు చైర్మన్ ఆయనకు అవకాశం ఇవ్వాలని, కానీ కాంగ్రెస్ అధ్యక్షుడు, సభలో ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున ఖర్గే లేచి నిలబడగానే మైక్రోఫోనును చైర్మన్ తరచూ కట్ చేస్తున్నారని విపక్ష ఎంపీలు వాదిస్తున్నారు. పార్లమెంటరీ నిబంధనలు, సంప్రదాయాల ప్రకారం సభ నడవాలని, కానీ తాము ఫిర్యాదు చేసిన ప్రతిసారి తమను ఛాంబర్లోకి పిలిచి సర్దుబాటు చేసేందుకు చైర్మన్ ప్రయత్నిస్తున్నారే తప్ప నిబంధనలను పాటించాలని భావించడం లేదని సీనియర్ ప్రతిపక్ష నాయకులు ఒకరు తెలిపారు.
రష్యాతో భారీ రక్షణ ఒప్పందం కుదుర్చుకుంది భారత ప్రభుత్వం. సుమారు $4 బిలియన్ల ఖరీదైన ఆ ఒప్పందం తుది దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది. లాంగ్ రేంజ్ వార్నింగ్ రేడార్ వ్యవస్థను రష్యా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. ఆ ఒప్పందానికి చెందిన సంప్రదింపులు అడ్వాన్స్డ్ దశలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అల్మాజ్ అంటే కార్పొరేషన్ కంపెనీ వోరోనెజ్ రేడార్లను ఉత్పత్తి చేస్తుంది. Aerospace equipment, anti aircraft missile systems, రేడార్ల ఉత్పత్తిలో ఆ సంస్థ అగ్రస్థానంలో ఉంది. అయితే మిసైల్స్ బెదిరింపుల్ని గుర్తించి ట్రాక్ చేసేందుకు సామర్థ్యాన్ని పెంచుకోవాలని భారత్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే సుదీర్ఘ దూరం నుంచి క్షిపణుల కదలికల్ని రేడార్లను పసిగట్టేందుకు ఈ కొనుగోలు చేపట్టనున్నారు. దాదాపు 8,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాలిస్టిక్ క్షిపణులు, విమానాలను వోరోనెజ్ రేడార్ వ్యవస్థ గుర్తిస్తుందని అధికారులు అంటున్నారు. కొన్ని దేశాల వద్దే ఉన్న ఇలాంటి టెక్నాలజీని ఇప్పుడు భారత్ కూడా సొంతం చేసుకుంటున్నట్లు రష్యా చెబుతుంది. ఇటీవల అల్మేజ్ అంటే బృందం భారత్లో పర్యటించింది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా సుమారు 60% రేడార్ల వ్యవస్థను భారతీయ కంపెనీల ఉత్పత్తులతో నిర్మించనున్నారు. కర్ణాటకలోని చిత్రదుర్గలో దీన్ని ఇన్స్టాల్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఇక్కడ అడ్వాన్స్డ్ డిఫెన్స్ ఏరోస్పేస్ సౌకర్యాలు ఉన్నాయి. ఎంతకాలం ఈ ఉచితాలు అందజేయాలి అంటూ సుప్రీంకోర్టు సోమవారం కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. కోవిడ్ మహమ్మారి మొదలైనప్పటి నుంచి వలస కార్మికులకు ఉచిత రేషన్ లభిస్తోందని, దీనికి బదులుగా వారికి ఉపాధి సౌకర్యాలు కల్పించడం, వారిలో నైపుణ్యాభివృద్ధిని పెంపొందించడం వంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 2013 నాటి జాతీయ ఆహార భద్రతా చట్టం కింద 81 కోట్ల మంది ప్రజలకు ఉచిత లేదా సబ్సిడీ రేషన్ను అందజేస్తున్నట్లు కేంద్రం ఇచ్చిన సమాచారంతో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. దీన్ని బట్టి పన్ను చెల్లింపుదారులు మాత్రమే మిగిలినట్లున్నారు అంటూ కేంద్రం తరపున హాజరైన సోలిసిటరీ జనరల్ తుషార్ మెహతా, అదనపు సోలిసిటరీ జనరల్ ఐశ్వర్య భాటీలను ఉద్దేశించి ధర్మాసనం వ్యాఖ్యానించింది. 2020లో కోవిడ్ కాలంలో మొదలైన వలస కార్మికుల కష్టాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని పేర్కొంటూ ఓ ఎన్జీఓ దాఖలు చేసిన పిటిషన్పై న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపిస్తూ శ్రమ్ పోర్టల్లో నమోదైన వలస కార్మికులందరికీ ఉచిత రేషన్ సమకూర్చేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోర్టును కోరారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ ఎంతకాలం ఉచితాలు ఇవ్వాలి? ఈ వలస కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి నైపుణ్యాభివృద్ధిని పెంపొందించడానికి మనం ఎందుకు పనిచేయకూడదు అని ప్రశ్నించింది.
జీఐఓ ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్త ప్రచారం తామీర్ ఏ నిస్వా ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మోహా కానేత సల్మా సాబా మోరల్ వాల్యూస్ తగ్గిపోవడం, వ్యసనాలు మరియు నిజమైన మహిళల సాధికారత వంటి ముఖ్యమైన సామాజిక సమస్యల గురించి చర్చించారు. సిస్టర్ ఇష్రత్ ఫర్హీన్ సామాజిక సేవ, దయ, ఆరోగ్యం మరియు సోదరత్వాన్ని పెంపొందించడంపై ప్రత్యేకమైన కార్యక్రమాల ప్రణాళికలను పంచుకున్నారు. సిస్టర్ ఇఫ్రా ఎరమ్ సమాజంలో అమ్మాయిల పాత్ర మరియు విద్య యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా వివరించారు. ఈ ప్రచారం మహిళా విద్యార్థులు మరియు యువతి యువతులను సామాజిక అభ్యున్నతికి చురుకుగా పాల్గొనాలని, దానిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రస్తుత శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంటులో ప్రవేశపెట్టేందుకు కేంద్రం సమాయత్తమవుతుంది. ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. బిల్లును సభలో ప్రవేశపెట్టిన తర్వాత విస్తృత సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫార్సు చేసే అవకాశం ఉన్నట్లు తెలిపాయి. ఈ బిల్లుపై చర్చించేందుకు అన్ని రాష్ట్రాల అసెంబ్లీల స్పీకర్లను ఆహ్వానించనున్నట్లు సమాచారం. కాగా, జమిలి ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇప్పటికే నివేదిక సమర్పించిన సంగతి తెలిసిందే. లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించాలని, ఆ తర్వాత 100 రోజులకు అన్ని స్థానిక సంస్థలకు ఎన్నికలు జరపాలని కోవింద్ కమిటీ సిఫార్సు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు సెప్టెంబర్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. శీతాకాల సమావేశాల్లోనే ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నట్లు అప్పుడే ప్రచారం జరిగింది. అయితే పార్లమెంటులో ప్రవేశపెట్టే ముందు బిల్లుపై ఏకాభిప్రాయ సాధన కోసం కేంద్రం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రతిపక్ష పార్టీలతో చర్చలు జరిపే బాధ్యతలను ప్రభుత్వం కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అర్జున్ రామ్ మేఘ్వాల్, కిరణ్ రిజిజులకు అప్పగించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.